ఇంటర్ తర్వాత డిగ్రీతో పాటు ఐఏఎస్ ప్రిపేర్ అవ్వండి. 3 ఇయర్స్ లో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ లాంటి ఉన్నత ఉద్యోగాలలో సెటిల్ అవ్వండి. Vintage IAS Academy, AC residential campus, phone number 777003722.
విదేశాలకు వెళ్లి చదువుకోలేని విద్యార్థులకు సువర్ణ అవకాశం కల్పిస్తుంది జగన్ ప్రభుత్వం. ఉన్నత విద్యాభ్యాసానికి సంబంధించి విద్యార్థులకు అంతర్జాతీయ వర్సిటీల కోర్సులను ఉచితంగా అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. విద్యారంగంలో విప్లవాత్మక మార్పుల్లో భాగంగా ప్రముఖ ఆన్లైన్ కోర్సుల సంస్థ ఎడెక్స్తో ఒప్పందం చేసుకుంది. ఇవాళ CM YS Jagan edX online learning ప్రోగ్రాంను ప్రారంభించనున్నారు. విదేశాలకు వెళ్లి చదువుకోలేని విద్యార్థులకు సువర్ణ అవకాశం కల్పిస్తుంది జగన్ ప్రభుత్వం. ఉన్నత విద్య అభ్యసించిన విద్యార్థులకు అంతర్జాతీయ వర్సిటీల కోర్సులను ఉచితంగా అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. విద్యారంగంలో విప్లవాత్మక మార్పుల్లో భాగంగా ప్రముఖ ఆన్లైన్ కోర్సుల సంస్థ ఎడెక్స్తో ఒప్పందం చేసుకుంది. ఇవాళ CM YS Jagan edX online learning ప్రోగ్రాంను ప్రారంభించనున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. Harish.
AP ప్రభుత్వం విద్యా వ్యవస్థలో తీసుకునేటువంటి మార్పుల పైన కొంతవరకు కూడా విమర్శలు వస్తున్నప్పటికీ కూడా ముందుకు వెళుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మొదట్లో ఇంగ్లీష్ మీడియం పైన కూడా వచ్చినటువంటి విమర్శల్ని తిప్పుకొడుతూ ముందుకు వెళ్ళినటువంటి నేపథ్యంలో ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు అనేది పూర్తిగా తల్లిదండ్రులందరూ కూడా స్వాగతించారు. దీంతో ప్రభుత్వానికి కూడా మంచి మైలేజ్ వచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు కూడా ఇదే కోణంలో ఎడెక్స్ అనేటువంటి అంతర్జాతీయమైనటువంటి సంస్థతో ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంటుంది. దీని ద్వారా ఎవరైతే ఆర్థికంగా వెనుకబడినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అభ్యున్నతికి వాళ్ళు మరింత ముందుకు వెళ్లేందుకు కూడా ఈ రకమైనటువంటి కార్యక్రమం దోహదపడుతుందని చెప్పి ప్రభుత్వ వర్గాలు భావిస్తున్నాయి. దీనిపైన ఇప్పటికే ప్రాథమికమైనటువంటి ఒప్పందానికి వచ్చిన తర్వాత ప్రభుత్వం ఈ రోజు అధికారికంగా స్వయంగా ముఖ్యమంత్రి జగన్ ఎడెక్స్ సంస్థతో ఒప్పందం చేసుకోబోతున్నారు. ప్రధానంగా చూసుకుంటే కనుక విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకోవాలన్నటువంటి ఆశలు చాలా మంది విద్యార్థులకు ఉంటాయి. ప్రతిభ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ముందుకు వెళ్ళినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. అలాంటి వారికి ఈ రకమైనటువంటి ఒప్పందం ద్వారా వారి ప్రతిభకు మరింత పదును పెట్టేటువంటి అవకాశం ఉంటుందన్నటువంటి ఒక అభిప్రాయం ప్రభుత్వ వర్గాలు వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో ఎడెక్స్ తో ఒప్పందం తర్వాత ఫలితాలు ఉత్తమంగా ఉంటాయని చెప్పి కూడా ప్రభుత్వ వర్గాలు భావిస్తున్నాయి. వరలక్ష్మి.
Right Harish, thank you.